హాయ్ అండి, welcome to మహిళా ప్రపంచం శ్రీ సుమన్ ఫ్యాషన్. ఈరోజు మీకు ఫ్యాన్సీ పట్టు శారీస్ తీసుకొచ్చాను. ఇవి ఫోర్ శారీస్ ఉన్నాయండి. హాఫ్ క్యాట్లాగ్ మనకి ఎయిట్ శారీస్ వస్తాయి. బట్ ఫోర్ శారీస్ వేరే వాళ్ళు బుక్ చేసేసుకున్నారు, అందువల్ల మీకు ఫోర్ శారీస్ మాత్రమే చూపిస్తున్నాను నేను. ఈ ఫోర్ శారీస్ వచ్చి నేను కూడా మీతో పాటే ఓపెన్ చేస్తున్నానండి. క్లాత్ వైజ్ అయితే బాగుంది. ఫ్యాన్సీ క్లాత్ అంటే మీకు తెలిసిందే కదా. క్లాత్ బాగుంది, మంచి షైనింగ్ ఉంది. ఒక చిన్న ఫంక్షన్కి కట్టుకొని వెళ్ళిపోవచ్చు మీరు, అటువంటి క్లాత్. సో పళ్ళు గ్రాండ్ పళ్ళు ఇచ్చాడండి. ఇది వచ్చి కలర్ మీకు ఆల్రెడీ తెలుసు కదా, లావెండర్ కలర్, పర్పుల్ కలర్ అండి. ఈ కలర్కి వచ్చేసి బ్లౌజ్ మీకు ఇలా ఇచ్చాడు. బ్లౌజ్ పట్టు బ్లౌజ్కి ఇచ్చినట్టుగా బూటీస్ ఇచ్చేసి హ్యాండ్స్కి వచ్చి మీకు బార్డర్ ఇచ్చాడండి. సో ఇది బ్లౌజు. అండ్ శారీ కట్టు కొంగులో వచ్చేసి మీకు జస్ట్ కొంతమేర క్లాత్ ఇచ్చాడండి. ఇది యా కట్టు చెంగు వరకు మీకు వచ్చేసి ఇది ప్లెయిన్ చెక్స్ టైప్లో, లైన్స్ టైప్లో ఇచ్చాడండి. లైన్స్ తర్వాత వచ్చేసి మీకు కంప్లీట్ ఈ వీవింగ్ పోచంపల్లి డిజైన్ ఇచ్చాడు. ఇది శారీ అండి. ఓవరాల్ లుక్ వచ్చేసి మీకు, కానీ చాలా బాగుందండి. క్లాత్ బాగుంది, డిజైనింగ్ బాగుంది. చిన్న చిన్న ఫంక్షన్స్కి బడ్జెట్ ఫ్రెండ్లీగా కట్టుకోవడానికి చాలా బాగుందండి శారీ ఇదైతేను. నా వాయిస్ వినిపించకపోతే ఏమనుకోవద్దు, కొంచెం జలుబు చేసి చాలా అన్ఈజీగా ఉంది, అందువల్ల మీకు నా వాయిస్ వినిపించకపోవచ్చు. ఇది this is the sari అండి. మీకు పైన కింద కూడా సేమ్ బార్డర్ ఇచ్చాడు. డిజైన్ అయితే సేమ్ చాలా బాగుందండి. మంచి టిష్యూ ఉంది శారీలో, మంచి షైనింగ్ ఉంది. తిరణాలు చాలా తిరణాలు వస్తున్నాయి కదండి ఇప్పుడు, ఉగాది ముందు ఉగాది తర్వాత అని. సో తిరణాలకు కట్టుకోవడానికి చాలా బాగుంటాయండి శారీస్ ఇవి. ఇది వన్ ఆఫ్ the sari అండి అందులో. అండ్ the next colour వచ్చేసి మీకు గ్రీన్ చూపిస్తున్నానండి, ఆలివ్ గ్రీన్ కలర్ చూపిస్తున్నాను. This is the sari అండి. ఇది ఆలివ్ గ్రీన్ కలరు చెప్పాను కదా, సేమ్ యాజ్ it is మీకు ఆలివ్ గ్రీన్ కలర్ బార్డర్ కలర్లో బ్లౌజ్ ఇస్తాడు. ఇదిగోండి శారీ వ్యూ, అది పళ్ళు, ఇదిగోండి బ్లౌజ్.
సో పళ్ళు బ్లౌజ్ అదండి. కట్టుకొంగు మాత్రం కొంచెం ప్లెయిన్ అంటే లైన్స్తో ఇస్తాడండి. నేను మీకు కావాలనుకున్న వాళ్ళు నాకు ఒక్కసారి పర్సనల్గా పింగ్ చేయండి, మెసేజ్ చేయండి. Double eight nine seven nine five seven five nine four కానీ nine zero three two double five seven five nine four కానీ నేను మీకు పిక్ ఖచ్చితంగా కంప్లీట్ పిక్ తీసి పెడతాను. ఇదేంటంటే ఒక్కదాన్నే వీడియో చేయడం వలన ఇవి ఓపెన్ చేస్తే మళ్ళీ ఫోల్డింగ్ ఇబ్బంది, ఎవరికైనా గిఫ్ట్ పర్పస్లో ఇవ్వాల్సి వచ్చిన వాళ్ళు ఇబ్బంది పడతారు. ఆ ఉద్దేశంగా నేను ఈ ఫోల్డింగ్ని కంప్లీట్ ఓపెన్ చేయట్లేదు. అదే అండి, శారీ అయితే ఇలా ఉంది. మీకు ఓవరాల్ వ్యూ మాత్రం చాలా బాగుందండి. శారీ వచ్చేసి అది ఆలివ్ గ్రీన్ అండి. ఇది గోల్డెన్ ఎల్లో అండి. గోల్డెన్ ఎల్లోకి రత్నావళి కలర్ ఇచ్చాడు, కాంట్రాస్ట్ ఇచ్చాడండి. ఆ రెండు సెల్ఫ్ ఇచ్చాడు. ఇది మాత్రం మీకు రత్నావళి గోల్డెన్ ఎల్లోకి రత్నావళి కలర్ కాంబినేషన్ అండి. బ్లౌజ్ రత్నావళి కలర్ ఇచ్చాడు. ఇదిగోండి, ఇది శారీ మీకు. బార్డర్ కూడా మంచి సిల్వర్ ఎలివేషన్ అవుతుందండి బార్డర్లో కూడాను మీకు. ఇది పళ్ళు. సో ఇదొక సారీ అండి. దీని తర్వాత వచ్చేసి మీకు పెసర గ్రీన్కి టిష్యూ వచ్చిందండి, సిల్వర్ టిష్యూ. పెసర గ్రీన్కి సిల్వర్ టిష్యూ వచ్చిందండి. ఇది డార్క్ గ్రీన్ సెల్ఫ్ కాకుండా దీనికి ఏంటంటే లైట్ అండ్ డార్క్ కాంబినేషన్ ఇచ్చాడండి. సో ఇది సారీ. ఇది మీకు పెసర గ్రీన్లో టిష్యూ వచ్చింది. ఆ టిష్యూలో వచ్చేసి డల్ టిష్యూ ఇది. ఇది సారీ వ్యూ అండి మీకు. ఈ సారీ కూడా మీకు మిగిలిన సారీస్ క్యామ్లోనూ బాగున్నాయి, చూడ్డానికి బాగున్నాయి. ఇది మాత్రం మీకు క్యామ్లో కన్నా రియాలిటీలో బాగుందండి ఈ సారీ మీకు వచ్చేసి. And this is the pallu అండి. ఇది పళ్ళు అండ్ ఇది వచ్చేసి సారీ. మీకు ఈ సారీ కూడా చూడ్డానికి చాలా బాగుందండి. కట్టుకుంటే కూడా ఇది పెద్దగా వెయిట్ అయితే ఏం లేవండి సారీస్, వెయిట్లెస్గానే ఉన్నాయి సారీస్ అన్నీ కూడాను. ఆల్మోస్ట్ ఆల్ వెయిట్లెస్ సారీసే ఇవి మీకు. సో ఇది ఇది ఫస్ట్ కలర్ అండి. అండ్ సెకండ్ కలర్ ఇది మీకు. అది గోల్డెన్ ఎల్లో అండి. గోల్డెన్ ఎల్లో తర్వాత పెసర గ్రీన్ అండి, తర్వాత ఆలివ్ గ్రీన్ అండి, ఆ తర్వాత ఎవర్ గ్రీన్ మనకి రన్నింగ్ ఇప్పుడు బాగా కాంపిటీషన్లో ఉన్నటువంటి లావెండర్ కలర్ అండి. లిలాక్ పర్పుల్, ఇది లావెండర్ కూడా కాదు, లిలాక్ పర్పుల్. అంటే మీకు పర్పుల్కి తర్వాత ఉల్లిపొర రంగు ఆనియన్ పింక్కి మధ్యలో ఉండేటువంటి షేడ్ ఇది. The photo shade అయితే ఇలా ఉంటుందండి మీకు. కట్టుకున్నప్పుడు ఉన్న వ్యూ వచ్చేసి మీకు ఇదండి. సో ఈ కలెక్షన్ అండి మన దగ్గర ఈరోజు మీకైతే నాకు కొంచెం ఓపిక లేని మూలాన తక్కువ కలెక్షనే చూపిస్తున్నాను. సో ఇది కలెక్షన్ అండి. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. అందరూ కూడా మీరు మీ ఫ్రెండ్స్తో, మీ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా ఒకసారి షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ బటన్ నొక్కితే నేను మీకు ఇంకా మంచి కలెక్షన్స్ని మంచి తక్కువ బడ్జెట్లో ఫ్యామిలీ ఫ్రెండ్లీలో నేను ఇవ్వగలుగుతాను. Thank you అండి. Thank you so much.